జంతికల పిండితోటి ఇలా janthikalu ఇలా సన్నకారపూస ప్లేట్ తోటి ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. 2 పెద్ద గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇలా బబుల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ 2 చిన్న స్పూన్లు, కారం కూరకారమైనా వేసుకోవచ్చు 1 స్పూను, 2 స్పూన్లు వాము వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ Vari Pindi వేసుకుని కలుపుకోవాలి. Vari Pindi చూసుకుని వాటర్కి ఎంత సరిపోతుందో చూసుకుని కలుపుకోవాలి. ఎక్కువ బాయిల్ చేస్తే వాటరు ఆయిల్ పీల్చేస్తాయి janthikalu. ఎక్కువ బాయిల్ చేయకూడదు వాటర్, అలా బబుల్స్ వస్తే సరిపోతుంది. పిండి వేసుకుని, షాపుల పిండి అయినా పర్వాలేదు, పొడి పిండి వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ కలుపుకోవాలి. ఫస్ట్ గరిటెతో కలుపుకోవాలి, చల్లారాక చేతితో కలుపుకోవాలి. 2 పెద్ద గ్లాసుల వాటర్కి హాఫ్ కేజీ Vari Pindi సరిపోతుంది. పిండి ఇలా గట్టిగా కలుపుకోవాలి. పిండి ఇలా గట్టిగా కలుపుకొని బాగా చల్లారనివ్వాలి పిండిని. పిండి వేడిగా ఉన్నప్పుడు janthikalu వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది. బాగా చల్లారాకే janthikalu వేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ చేసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి. చేతితోటి చేసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకుని, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. కారం చూసుకుని వేసుకోండి. చిన్నపిల్లలు తింటే కొంచెం తక్కువ కారం వేసుకోండి, పెద్దవాళ్ళైతే కొంచెం ఎక్కువ కారం వేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాకే టర్న్ చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై చేసుకుని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్వీట్ షాపుల్లో జంతికల్లాగా వస్తాయి సేమ్. పావు కిలో కావాలంటే పావు కిలో అయినా చేసుకోవచ్చు. పావు కిలో వరిపిండితో కూడా చేసుకోవచ్చు. చాలా Crispy గా గుల్లగా ఉంటాయి. పిండి చల్లారాకే janthikalu వేసుకోండి. పిండి వేడిగా ఉంటే ఆయిల్ పీల్చేస్తాయి janthikalu.
వేసుకుని ప్లేట్లో తీసుకోండి. చాలా Crispy గా గుల్లగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. చాలా Crispy గా గుల్లగా ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా వస్తాయి. ఇదే పిండితో సన్న సన్న హోల్స్ ఉన్న ప్లేట్తో కూడా వేసుకోవచ్చు. ఈ హోల్స్ కొంచెం మేకుతో పెద్దవి చేసిన హోల్స్ ఇవి. ఇదే పిండితో వేసుకోవచ్చు. పిండి ఈజీగానే దిగుతుంది. ఇలా వేసుకుంటే ఇదో రకం టేస్ట్గా ఉంటుంది. పిండి ఈజీగానే దిగిపోతుంది, టేస్టీగా ఉంటాయి, Crispy గా ఉంటాయి, ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటాయి. ఒకవైపు రోస్ట్ అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకోవాలి. వెంటనే టర్న్ చేయకూడదు, కొంచెం ఫ్రై అయ్యాక టర్న్ చేసుకోవాలి. కారం తక్కువ వేయడం వల్ల కొంచెం తెల్లగా కనిపిస్తున్నాయి. కారం కావాలంటే ఎక్కువ వేసుకోండి. వెంటనే టర్న్ చేయకూడదు, కొంచెం ఫ్రై అయ్యాక టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుని కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా Crispy గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, ఆయిల్ కూడా పీల్చదు. ఒకసారి ఈ ప్లేట్తో కూడా ట్రై చేయండి. ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి.